అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏమిటంటే, మానవ శరీరంలో ఉన్న ఏడు చక్రాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఈ ఏడు చక్రాలు ఏమిటంటే, ఏడు చక్రాల్లో మొదటిది కింద నుంచి పై వరకు మన మానవ శరీరం వెన్నుపూస ఉంటుంది. వెన్నుపూస, వెన్నుముక ఏదైతే ఉందో అది మానవ శరీరానికి ప్రధాన ఆధారం. వెన్నుపూస ప్రధాన ఆధారం బాడీకి, హ్యూమన్ బాడీకి మెయిన్ బేస్ అన్నమాట అది. దానికి ఆనుకుని వెనక వైపు వెన్నుపూసకు ఆనుకుని మనకి పై వరకు ఏడు చక్రాలు ఉంటాయి. ఒకటి వెన్నుపూస కిందని కింద భాగంలో మనకి వెనక్కి తుంటి భాగంలో కిందనే మూలాధార చక్రం ఉంటుంది. దాని తర్వాత మర్మంగాలు ఏవైతే ఉంటాయో ఆ భాగంలో ఈ కిందనే మన బొడ్డు కింద భాగంలో స్వాదిష్టాన చక్రం ఉంటుంది. తర్వాత ఈ బొడ్డుకి బొడ్డు భాగంలో మణిపూరక చక్రం ఉంటుంది, ఈ భాగంలో బొడ్డు భాగంలో. దాని తర్వాత మరి కొంచెం పైకి గుండెకి దగ్గరగా అనాహత చక్రం ఉంటుంది, అనాహత. తర్వాత ఈ గొంతు భాగంలో విశుద్ధ చక్రం ఉంటుందండి, విశుద్ధ చక్రం. దాని తర్వాత ఆజ్ఞా చక్రం, ఈ కనుబొమ్మలు రెండింటి మధ్యలో మనం బొట్టు పెట్టుకుంటాం కదా, అక్కడ ఆజ్ఞా చక్రం ఉంటుంది. ఈ నడినెత్తి భాగంలో సహజ చక్రం ఉంటుంది అన్నమాట. దీన్ని బ్రహ్మణ బ్రహ్మనాడి అని అంటారు, బ్రహ్మరంధ్రం కూడా అంటారు. పెళ్ళిళ్ళ టైంలో హిందూ మతంలో పెళ్ళిళ్ళు చేసుకున్న టైంలో జీలకర్ర జీలకర్ర బెల్లం పెడతారు. ఇక్కడ పెట్టిన తర్వాత భర్తని భార్య, భార్యని భర్త చూసుకుంటారు. అప్పుడు బ్రహ్మనాడి ఓపెన్ అవుతుంది. అది ఎవరినైతే అది ఓపెన్ అయిన వెంటనే చూస్తే వాళ్ళే మనకు భర్త అది భార్య అవుతారని చెప్పడం మన హిందూ సాంప్రదాయంలో ఒక అంశం. ఈ విధంగా ఈ ఏడు చక్రాలు ఏడు చక్రాలు మన బాడీలో ఉన్నాయని శాస్త్ర శాస్త్రాలు చెప్తున్నాయి. మనకి మానవులకి, మానవ జాతికి యోగాభ్యాసం గురించి సులువైన మార్గంలో అందించిన పతంజలి మహర్షి ఈ యొక్క చక్రాల గురించి కూడా వివరించడం జరిగింది యోగశాస్త్రంలో. ఏ చక్రం దేనికి ఉపయోగపడుతుంది, దేన్ని ఏ చక్రం యాక్టివ్ చేయడం వల్ల ఏ రకంగా మనం బాడీ దృఢంగా తయారవుతుంది అనే దాని గురించి మీకు తర్వాత వీడియోలో వివరిస్తాను. ఏ ఆసనం వేయడం వల్ల, ఏ ప్రాణాయామం చేయడం వల్ల మన బాడీలో ఉన్న చక్రాలు ఏ విధంగా యాక్టివ్ అవుతాయి, దానివల్ల మనం పొందిన లాభాలు ఏంటి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, ప్రతిదీ కూడా మీకు తర్వాత వీడియోలో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒకే వీడియోలో అన్నీ చెప్పడం వల్ల లెంగ్తీ వీడియో అవుతుంది. అందుకని ప్రతిదీ ఒక రెండు నిమిషాలు రెండు నుంచి మూడు నిమిషాలు వీడియో చేయడం జరుగుతుంది ప్రతిరోజు.
మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ లోపే చేస్తున్నాను, అంతకు మించి పెద్దగా చేయట్లేదు. వీడియో లెంగ్తీ చేయడం వల్ల చూడడానికి మీకు బాగుండదేమో అనే ఉద్దేశంతో చిన్న చిన్నగా చేసి పెడుతున్నాను. ఈ చక్రాల గురించి మరింత వివరణ వివరణ ఇస్తూ ఏ చక్రానికి ఏ యాక్టివ్ చేయడానికి ఏ ఆసనం వేయాలి, ఏ ఆసనం వేస్తే ఏ చక్రం యాక్టివ్ అవుతుంది అనేది తర్వాత వీడియోలో మీకు వివరంగా చెప్తాను. దానివల్ల ఫలితాలు ఏంటి, దానివల్ల బెనిఫిట్స్ ఏ విధంగా మనం మనశ్శాంతిగా, ప్రశాంతంగా, హ్యాపీగా, ఆనందంగా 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 ఆరోగ్యంగా ఏ విధంగా జీవించాలి అన్న ఉద్దేశంతో మీకు ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోస్ తీసి మీకు చేయడం జరుగుతుందండి. అందరికీ thanks అండి, ధన్యవాదాలు. ఇలాగే ఎంకరేజ్ చేస్తుండండి నన్ను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.